ఆర్ నాగరాజు గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం ఎంతో సులువు. ఎందుకంటే కాంగ్రెస్ పథకాలు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి గడపకు అందినాయి. ఏదో రూపకంగా ఏదో పథకం ప్రతి గడపకు వర్తింపజేసిన గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి ఈ యొక్క గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చిన అభివృద్ధి మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీని స్థానిక ఎన్నికల్లో భారీ ఎత్తున గెలిపించబోతున్నారు. ఎందుకంటే ఒక ఇంట్లో ఒక ఇంట్లో చూస్తే ఫస్ట్ నీరు నీరు నల్ల నీళ్ళు అందించేది ప్రభుత్వమే. తర్వాత సన్న బియ్యం సన్న బియ్యం అందించేది ప్రభుత్వమే. మరి దొడ్డు బియ్యము ఈ యొక్క ప్రజలు తినలేకపోతున్నారు. మరి సన్న బియ్యం ఈ యొక్క ధనికులు తినే సన్న బియ్యము పేదవారికి అందించాలనే ఉద్దేశంతో మరి గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు మరి పేదలకు రేషన్ కార్డు మీద మరి సన్న బియ్యం పంపిణీ చేయడం జరిగింది. అలాగే రెండు వందల యూనిట్ల కరెంటు రెండు వందల యూనిట్ల కరెంటు మరి పేద ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. మరి అలాగే <clears throat> మరి ఇంట్లో ఆసరా పింఛను ఉంటే ఆసరా పింఛను కూడా వాళ్ళకు ఏదో రూపకంగా ఉంటే ఉండొచ్చు, ఉండకపోతే ఉండకపోవచ్చు. మరి ఈ యొక్క సం ఇది కూడా ఒక సంక్షేమ పథకం. అలాగే ఒక ప్రభుత్వ ఉద్యోగి అయితే ప్రభుత్వం నుండి తీసుకునే జీతం. మరి అలాగే <clears throat> మరి ఇందిరమ్మ ఇల్లులు కూడా ఈరోజు పది సంవత్సరాల నుండి ఇందిరమ్మ ఇల్లులు <clears throat> గత ప్రభుత్వం కొంతవరకే డబుల్ బెడ్రూమ్ ఇచ్చినారు. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామ గ్రామాన ఈరోజు ఇందిరమ్మ ఇల్లులు పంపిణీ చేస్తున్నారు. అలాగే ఐదు సంవత్సరాలలో ఇరవై లక్షల ఇండ్లు ఇందిరమ్మ ఇల్లులు మరి పేద ప్రజలకు అందించే ఉద్దేశంతో ఒక న్యాయబద్ధంగా ఎలాంటి అవకతవకలు లేకుండా, ఎలాంటి కమిషన్ లేకుండా, మరి గతంలో కొన్ని కమిషన్లు తీసుకున్న దాఖలాలు ఉన్నాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ఎమ్మెల్యేలే మరి ప్రభుత్వమే ప్రచారం చేస్తుంది. మరి మరి సంక్షేమ పథకాల కోసం మీరు లంచాలు ఇచ్చినట్టయితే మీ యొక్క సంక్షేమ పథకాన్ని మరి రద్దు చేస్తాం. మరి ఇంకో విధంగా ఏంటంటే మరి లంచాలు ఇచ్చే వాళ్ళను తీసుకోవాలని పట్టిస్తే ఇరవై ఐదు వేల రూపాయలు బహుమానంగా ఇస్తామని ఒక ఎమ్మెల్యే ప్రకటించడం జరిగింది. మరి ఇంత నీతిగా న్యాయంగా మరి అర్హులకే ఇందిరమ్మ ఇల్లులు అందుతున్నాయి.